ఇటీవల Akkineni hero Naga Chaitanya heroine Sobhita Dhulipala engagement చేసుకుని ఒక్కసారిగా అందరికీ షాక్ ఇచ్చారని చెప్పాలి. samantha తో విడాకులు తీసుకున్న తర్వాత naga chaitanya శోభితాతో ప్రేమలో పడినట్లు ఎన్నో రూమర్స్ వినిపించాయి. ఇక వీరిద్దరు కలిసి ఉన్న ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ ఆగస్టు 8న nagarjuna గారి ఇంట్లో శోభిత naga chaitanya నిశ్చితార్థం ఎంతో ఘనంగా జరిగింది. ఇక ఈ విషయాన్ని nagarjuna గారు సోషల్ మీడియా ద్వారా వారి ఎంగేజ్మెంట్ కు సంబంధించిన ఫోటోలు పంచుకున్నారు. ఇక ఇప్పుడు ఇదంతా పక్కన పెడితే మాదాపూర్ సమీపంలో గల తుమ్మిడికుంట చెరువు పక్కన ఉన్న nagarjuna గారికి చెందిన N convention center ను గవర్నమెంట్ కూల్చివేసిన విషయం అందరికి తెలిసే ఉంటుంది. ఇక ఇది చూసిన కొంతమంది నెటిజన్స్ sobhitha dhulipala అక్కినేని కుటుంబంలోకి అడుగుపెట్టిన వెంటనే ఈ ఘటన చోటు చేసుకుంది. ఆమె రాకతో nagarjuna కుటుంబానికి కష్టాలు మొదలయ్యాయంటూ ఆమెను ఆరిపోసుకుంటున్నారు. అక్కినేని ఫ్యామిలీకి శోభిత పాదం మంచిది కాదంటూ కామెంట్లు పెడుతున్నారు. ఎంగేజ్మెంట్ తర్వాతనే ఇలాంటి సంఘటన జరిగిందంటే ఇంకా పెళ్లి తర్వాత మరిన్ని కష్టాలను అక్కినేని ఫ్యామిలీ ఎదుర్కోవాల్సి వస్తుందంటూ కొంతమంది నెటిజన్స్ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ చర్చకు దారితీస్తున్నారు. అయితే ఎటువంటి ప్రమేయం లేకుండా శోభిత మాటలు పడవలసి వస్తుంది అంటూ మరికొంతమంది అంటున్నారు. ఇవన్నీ ఇప్పటివరకు మూఢనమ్మకాలని కొందరు కొట్టిపరుస్తున్నారు. అయితే 2014లోనే అప్పటి ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ సెంటర్ని కూల్చివేయాలని నోటీసులు జారీ చేసింది. అయితే nagarjuna గారు కోర్టు ద్వారా స్టే ఆర్డర్ తెచ్చుకొని దాన్ని నడిపిస్తున్నారు. naga chaitanya samantha కు చేసిన అన్యాయానికి ఇది వర్తిస్తుందంటూ samantha అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.